హే, నేను వచ్చేసాను. Welcome to my channel Mom's World Kitchen and Fashion. ఈరోజు మన కిచెన్లో పూరి, పుల్కా, రోటీ, చపాతీ, పరాటా, ఇడ్లీ, దోశ ఇలా అన్నిట్లోకి సూపర్గా సెట్ అయ్యే చెన్నా మసాలా గ్రేవీ కర్రీని ఎలా చేసుకోవాలో చూద్దాము. అలానే డైట్లో ఉన్న వాళ్ళు, వెయిట్ మేనేజ్మెంట్ ఫుడ్ కోసం చూస్తున్న వాళ్ళకి కూడా ఈ చెన్నా మసాలాని ఒక్కసారి ట్రై చేయండి. ఇంకెందుకు ఆలస్యం, రుచితో పాటు ఆరోగ్యాన్ని ఇచ్చే ఈ చెన్నా మసాలా గ్రేవీని ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా కుక్కర్ గిన్నెలో నైట్ అంతా నానబెట్టుకున్న కాబూలీ శనగలండి. ఇవి నల్ల శనగలు కాదు, కాబూలీ శనగల్ని నైట్ అంతా నానబెట్టుకుని కడిగి తీసుకున్నాను. ఇప్పుడు వీటిని కుక్కర్లో వేసుకుని ఒక కప్పు శనగలకి 1.5 కప్పు నీళ్ళు పోసుకోండి. లేదు అంటే శనగలు మునిగే వరకు నీళ్ళు పోసుకుంటే సరిపోతుంది. అలానే ఇందులోకి 1 టేబుల్ స్పూన్ ఉప్పు కూడా వేసుకోండి, శనగలకి మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు కుక్కర్కి మూత పెట్టేసి ఒక 3 విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద మరో గిన్నెని తీసుకుని ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్, లేదు మీరు డైట్లో ఉన్న వాళ్ళైతే 2 టేబుల్ స్పూన్ బటర్ లేదా నెయ్యి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి 2 మీడియం సైజు ఉల్లిపాయలను చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఈ ఉల్లిపాయలను కలుపుకుంటూ ఒక 2 నిమిషాల పాటు మగ్గించుకోండి. ఉల్లిపాయలు లైట్గా మగ్గిన తర్వాత ఇందులోకి 2 మీడియం సైజు టమాటా ముక్కలు, అలానే 1 ఇంచు అల్లం, 4 వెల్లుల్లి రెబ్బలు, 1 స్పూన్ ఉప్పు, 1 స్పూన్ కారం, 1 స్పూన్ ధనియాల పొడి, 1 స్పూన్ జీలకర్ర పొడి, ఒక 2 చిటికెళ్ళ హోమ్ మేడ్ గరం మసాలా పొడి, అలానే ఒక పావు చెంచా పసుపు కూడా వేసుకుని మొత్తం బాగా కలుపుకుని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని గిన్నె పైన మూతని పెట్టుకోండి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ టమాటా ముక్కలు మెత్తబడే వరకు ఉడికించుకోండి. టమాటా ముక్కలు ఉడికి మెత్తబడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ మిశ్రమం చల్లగా అయ్యే వరకు పక్కన పెట్టుకోండి. ఫ్యాన్ కింద పెట్టుకుంటే తొందరగా చల్లగా అయిపోతుంది. కాబూలీ శనగలు కుక్కర్లో ఉడకపెట్టుకున్నాం కదా, 3 విజిల్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేశాను. ఓపెన్ చేసి ఒకసారి శనగలు ఉడికినాయో లేదో చెక్ చేసుకుందాము. ఒకటి తీసుకుని ఇలా నలిపితే చూసారు కదా ఎంత మెత్తగా అయిపోయిందో. ఇలా కుక్ అయితే సరిపోతుంది. ఇప్పుడు మరలా గిన్నె స్టవ్ మీద పెట్టుకుని ఇంకొక టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ ప్లేస్లో బటర్ లేదా గీని కూడా వాడుకోవచ్చు. ఇందులోకి ఒక 4 లవంగాలు, ఒక ఇలాచి, 1 ఇంచ్ దాల్చిని చెక్క, అలానే అర స్పూన్ జీలకర్రను వేసుకుని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి మధ్యకి చీరుకున్న 2 పచ్చిమిరపకాయలను కూడా వేసుకుని మొత్తం కలుపుకొని 1 నిమిషం పాటు ఫ్రై చేసుకోండి. ఇందులో మీరు ఒక బిర్యానీ ఆకు కూడా వేసుకోండి. పచ్చిమిర్చి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా టమాటా ఉల్లిపాయ మసాలా, దాన్ని చల్లగా అయిన తర్వాత వాటర్ ఏమీ యాడ్ చేయకుండా ఇలా మిక్సీలో మెత్తని పేస్ట్ లాగా పేస్ట్ చేసుకున్నాను. దాన్ని యాడ్ చేసేసుకున్నాను. స్టవ్ని లో ఫ్లేమ్లోనే పెట్టుకోండి, లేదంటే అడుగు పడుతుంది. ఇది పేస్ట్ కదా, తొందరగా అడుగు పడుతుంది. ఇది ఎక్కువసేపు ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే ఇవన్నీ ఆల్రెడీ మనం ఫ్రై చేసినవే కదా. అందుకే ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేస్తున్నాను. ఏమైనా వాటర్ కంటెంట్ ఒకవేళ ఉంటే పోతుంది. ఇలా 2 నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఉడికించి పెట్టుకున్న కాబూలీ శనగలు వాటర్తో పాటు వేసేసేయండి. ఇప్పుడు దీన్ని ఒక 5 నిమిషాల పాటు కుక్ చేసుకున్న తర్వాత, ఇలా శనగలు పెద్ద పెద్దగా ఉంటే మనం తినలేం కదా, అందుకే కొన్ని శనగల్ని ఇలా పప్పు గుత్తితో నలుపుకుంటే టేస్ట్ అన్నది ఇంకా బాగుంటుంది. శనగలు శనగలుగా ఉంటే తినడానికి అంత టేస్ట్ అయితే అనిపించదు. ఇలా చేయడం వలన మంచి గ్రేవీ కూడా థిక్ కన్సిస్టెన్సీలోకి వస్తుంది. ఎక్కువగా నలపకండి. 75% శనగల్ని నలిపాను, మీకు కావాలంటే 50% అన్న నలుపుకోండి, పర్లేదు. ఇదిగో చూడండి, ఇప్పుడు గ్రేవీ ఎంత థిక్గా ఉందో. అదే మనం శనగల్ని నలపకుండా ఉంటే గ్రేవీ అన్నది నీళ్ళ నీళ్ళగా ఉండి శనగలు శనగలుగా ఉంటుంది. సో ఇలా చేసుకోండి. మనం శనగలు ఉడికించేటప్పుడు ఉప్పు వేసాము, అలానే ఇందాక ఉల్లిపాయలు టమాటాలు ఫ్రై చేసేటప్పుడు ఆ మసాలాలో కూడా ఉప్పు వేసాం కదా, అయినా కూడా ఇందులోకి కొంచెం ఉప్పు అయితే పడుతుంది. సో మీరు ఒకసారి టేస్ట్ని ఈ టైంలో చెక్ చేసుకుని ఉప్పుని యాడ్ చేసుకోండి. నేను ఈ శనగల్లోకి ఒక 300 ml water వరకు అయితే పోసాను. నాకు 1 టేబుల్ స్పూన్ ఉప్పు అయితే పట్టింది. మీరు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ నుంచి 1 టేబుల్ స్పూన్ వరకు టేస్ట్ చెక్ చేసుకుని ఉప్పు అయితే వేసుకోండి. ఒకసారి గ్రేవీ కన్సిస్టెన్సీ చూసుకోండి. ఇంకా తిక్కుగా కావాలి అనుకుంటే ఇంకొంచెం సేపు పెట్టుకోండి. ఒక 5 మినిట్స్ పాటు కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి సన్నగా తరుక్కున్న కొత్తిమీరని చల్లుకుని ఒక్క నిమిషం పాటు కుక్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. అంతేనండి, మన చెన్నా మసాలా గ్రేవీ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలానే వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మన ఫ్యామిలీలో మెంబర్ అయిపోండి. Thank you for watching.